Jana Sena అధ్యక్షుడు Pawan Kalyan పిఠాపురం నుంచి పోటీ చేస్తానని చెప్పి ప్రకటించారు. అండ్ మరొక వైపు ముద్రగడ పద్మనాభం గారికి పిఠాపురంలో బాధ్యతలు ఇవ్వబోతున్నారు, ఆల్రెడీ ఇచ్చారు, కొందరితో సమావేశమయ్యారు ఆ పెద్ద మనిషి అని చెప్పి వార్తలు రాగానే Jana Sena పార్టీ నాయకులు Pawan Kalyan గారి అన్నగారి దగ్గర నుంచి, Pawan Kalyan ఫ్యాన్స్ దగ్గర నుంచి, జనసేన కార్యకర్తల నుంచి కూడా ముద్రగడ పద్మనాభం గారిని టార్గెట్గా చేసుకొని ఎలాంటి పిచ్చి పిచ్చి కామెంట్ చేస్తున్నారో మనం చూసాం. పాపం ఆ పెద్ద మనిషిని నొచ్చుకొని ఒక మీడియా సమావేశాన్ని కూడా పెట్టారు. మీరు ఏం పెట్టినా ఏం చెప్పినా వీళ్ళ దిమాక్ అరికాల్లో ఉంటుంది, వాళ్ళకి చరిత్ర తెలియదు, ఎవరేందో తెలియదు, అటువంటి వాళ్ళ గురించి పట్టించుకోవడమే వేస్ట్ సార్. ముద్రగడ పద్మనాభం గారు, నేను మీకు ఇచ్చే ఒక ఉచిత సలహాను అనుకోండి. అటువంటి వాళ్ళు దేని మీద రాయేస్తే అంటారే సేమ్ అదే. వాళ్ళ ఉద్యమాల గురించి, ఆందోళనల గురించి, హక్కుల గురించి, చరిత్రల గురించి తెలుసుకునే అంత సీను లేదు, అంత అంత వాళ్ళు ఆ ప్రయత్నం కూడా చేయరు. మీరు రిలాక్స్ అవ్వండి, వాళ్ళంత ప్రయత్నం కూడా చేయరు. తాజాగా ముద్రగడ పద్మనాభం గారు వీటన్నిటి మీద విసుగు చెంది మరొకసారి కమెంట్ చేశారు. అసలు నేను జనసేనలోకి పోలేదు పోలేదు అంటున్నారు, ఏం చూసిపోవాలి? ఒక ఎమ్మెల్యే లేడు, ఒక ఎంపీ లేడు, 10 ఏళ్ళు అయింది పార్టీ పెట్టి, ఎక్కడ పోటీ చేయాలో, ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేయాలో కూడా వేరే పార్టీ వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని పోటీ చేసి ఇతని పార్టీలోకి నేను పోవాలా? చిరంజీవి గారు పార్టీ పెట్టారు, ఆయన ఓడిపోయారు, తర్వాత పార్టీ లేదు, ఏమైంది? Pawan Kalyan 10 ఏళ్ళు అయింది పార్టీ పెట్టి, ఇప్పటికీ ఎమ్మెల్యే కాలే, 2 సార్లు పోటీ చేశాడు, 2 చోట్ల ఓడిపోయారు, పొలిటికల్ కమిట్మెంట్ లేదు, ఎన్ని సీట్లలో పోటీ చేయాలో ఇంకొకరి దగ్గర ఈయన తెలుసుకోవాలి. పోనీ ఈయనకు మద్దతుగా ఉంటున్నటువంటి కాపు యువత ఇంకెవరైనా ఉంటే ఏం చేశారు Pawan Kalyan? కాపుల కోసం ఏం చేశారు? హింసించి వేటాడి వేధించిన Chandrababu తో పొత్తు పెట్టుకుంటారా? అట్లా పొత్తు పెట్టుకొని Chandrababu కనుసన్నలో ఈయన మెదులుతూ ఉంటే నేను పోయి ఆయన పార్టీలో చేరి పనిచేయాలా? అంతకు మించిన అర్థం పర్థం ఏమైనా ఉందా? ఆయన జగన్ తోటి పవన్ కళ్యాణ్కి పోటీ ఏంటి? జగన్ నాయకత్వం ఎక్కడ, Pawan Kalyan ఏంటి? కనీసం లీడర్షిప్ అనే కంపారిజన్ అయినా తీసుకురా రాగలుగుతామా? కమిట్మెంట్లోనైనా ఏ విషయంలోనైనా 30 ఏళ్ళు జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉంటారు, ఉండే అవకాశం ఉంది. కాపుల గౌరవాన్ని కూడా ఆయన కాపాడుతూ ఉన్నారు, ఆర్థికంగా వాళ్ళ పటిష్టం చేయడం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. గౌరవం అయితే ఉంది కదా, Chandrababu గారి లాగా వెంటాడి వేధించడం లేదు కదా. అటువంటి Chandrababu కు మద్దతిస్తూ మమ్మల్ని Chandrababu ఎంత వేటాడి వేధించారో తెలుసు కూడా మళ్ళీ మేము వెళ్ళలేదు అని చెప్పి చెప్తారా? పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఎట్టి పరిస్థితుల్లోనూ గెలవడు. కాపులైనా ఎవరైనా ఓటేయాలని కూడా ఎందుకు వేస్తారు? ఇప్పుడు చేయమనండి ఆయన కాపు ఉద్యమాలు, ఇప్పుడు చేయండి కాపుల హక్కుల కోసం ఆయన చేయమని చెప్పండి, అప్పుడు మాట్లాడుకుందాం అని చెప్పి ముద్రగడ పద్మనాభం గారు అయితే కామెంట్ చేశారు. వీళ్ళు Pawan Kalyan ఫ్యాన్స్ మరింత గిల్లి గిచ్చి గెలికి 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 ఆయన మీద ఎవరైనా కాసింత సాఫ్ట్ కార్నర్తో ఉన్నా వాళ్ళకు కూడా విసుగు పుట్టి అసహ్యం కలిగేంతవరకు వీళ్ళు వెనకైతే తగ్గేటట్లేరులేండి. అదైతే ముమ్మాటికి నిజం.